మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. నెమలి ఈకలంటే ఇష్టం ఉండనిది ఎవరికి చెప్పండి? చిన్నారుల మొదలుకుని పెద్దల వరకు వాటిని ఇష్టపడతారు. చిన్నారులైతే నెమలి ఈకలను బుక్స్ లో పెట్టుకుంటారు. చాలా మంది పెద్దలు కూడా చిన్నప్పుడు అలాగే చేసుంటారు. ఈ క్రమంలో నెమలి ఈకలను అనేక వర్గాలకు చెందిన ప్రజలు అదృష్టంగా భావిస్తారు. కేవలం మన దేశంలోనే కాదు, అనేక ఇతర దేశాలలో కూడా నెమలి ఈకలను అదృష్టంగా భావిస్తారు. అవును మరి, ఇలా నెమలి ఈకలను ఇంట్లో పెట్టుకుంటే ఏమవుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. గ్రీకులు నెమలిని పూజిస్తారు. దాన్ని వారు దైవంగా భావిస్తారు. నెమలి ఈకలను స్వర్గానికి చిహ్నంగా, వాటికి ఉండే కళ్లను స్వర్గానికి ద్వారాలుగా భావిస్తారట. అందుకే వారు నెమలి ఈకలను ఇళ్లలో పెట్టుకుంటారు. నెమలి అంటే సాక్షాత్తు lakshmi devi స్వరూపమని హిందువులు నమ్ముతారు. నెమలి ఈకలను ఇంట్లో పెట్టుకుంటే సమస్యలన్నీ పోయి ఆర్థికంగా ప్రయోజనం కలుగుతుందట. lakshmi devi స్వరూపం కనుకనే శ్రీకృష్ణుడు తన నెత్తిన నెమలి పింఛాన్ని ధరిస్తాడు. చైనా, జపాన్ వంటి దేశాలకు చెందిన ప్రజలు అయితే నెమలిని ప్రేమకు, ఆప్యాయతకు, ఆత్మీయతకు చిహ్నంగా భావిస్తారు. అది అదృష్టం తెచ్చిపెడుతుందని వారు నమ్ముతారు. అందుకే వారు నెమలి ఈకను ఇంట్లో పెట్టుకుంటారు. నిష్కల్మషత్వానికి నెమలి చిహ్నమని బౌద్ధ మతస్థులు నమ్ముతారు. నెమలిని స్వచ్ఛమైన జీవిగా వారు చూస్తారు. అందుకే దాన్ని పూజిస్తే సుఖ సంతోషాలు తెచ్చిపెడుతుందని వారు నమ్ముతారు. పునర్జీవనానికి, అమరత్వానికి, ఉత్తేజానికి చిహ్నంగా క్రైస్తవులు భావిస్తారు. అందుకే వారు నెమలి ఈకలను ఇంట్లో పెట్టుకుంటారు. దీనివల్ల ఎవరికీ ఎలాంటి కష్టాలు, సమస్యలు రావని వారి నమ్మకం. స్వర్గ ద్వారాల వద్ద ఉండే అందమైన శుచి అయిన పక్షిగా ముస్లింలు భావిస్తారు. కొందరు ముస్లిం నెమలి ఈకలతో సాంబ్రాణి వేస్తారు కదా, అలా చేస్తే ఆ ప్రాంతంలో ఉండే నెగటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుందని, దానితో అక్కడ ఉండే వారికి సమస్యలన్నీ పోతాయని వారు అలా చేస్తారు.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.